హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? నేను బాగున్నాను. చాలా రోజులు అయిపోయింది కదా వీడియో వచ్చేసి, అందుకే ఇప్పుడు కొత్త వీడియోతో వచ్చేసాను మీ ముందుకి. ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూసేయండి. చిన్న సైజు బ్లౌజులకి ఎక్కువగా వచ్చి కొత్త వాళ్ళకి కొంచెం అర్థం కాకుండా ఉండే ప్రాబ్లం ఇది. మీకు వీడియోలో చూస్తే క్లారిఫై అయిపోతుంది. మీకు ఆది బ్లౌజు చూపిస్తున్నాను చూడండి. చూడండి, పైన బాడీ ఎంత ఉన్నదో కింద నడుము కూడా అంతే సైజు వచ్చింది. యాక్చువల్గా ఎలా ఉంటుంది, పైన బాడీ కొంచెం వెడల్పు వచ్చి మీకు కింద పెట్టి చూపిస్తున్నాను చూడండి బ్లౌజు, అలా నడుము సన్నగా వస్తుంది. ఎక్కువ ఒక 60% మందికి అలాగే వస్తుంది, సన్నగా ఉన్న వాళ్ళకైనా సరే. ఇప్పుడు దీని ప్రాబ్లం ఏంటంటే పైన బాడీ కింద నడుము కూడా ఈక్వల్గా ఉన్నాయి, ఎక్కడా డిఫరెంట్ అన్నది లేకుండా. ఇది ఎలా అంటే బాడీ సన్నగా ఉన్నది, నడుము వెడల్పుగా ఉన్నది. అందుకు పైన బాడీ వెడల్పు పెంచేస్తే కనుక చంకలో ముడతల కిందది వచ్చేస్తాయి. అలా రాకుండా మెడ కూడా వెడల్పుగా పెట్టినా ఏమీ అవ్వకుండా ఉండేలాగా ఎలా కటింగ్ చేయాలో చూపించేస్తాను. ఇప్పుడు కింద క్రాసెస్ ఉంటే మెయిన్గా తీసేసుకోవాలండి. ఇది తీసుకోకపోతే మాత్రం బ్లౌజ్ మెజర్మెంట్స్ అన్నాయి తేడా వచ్చేస్తాయి. కింద ఒక పావించు ఖర్చుకైతే వదిలేసుకోవాలి. ఇప్పుడు మెయిన్ అంతా నేను ఆది బ్లౌజ్ తోటే చేస్తున్నాను. ఇప్పుడు బ్లౌజ్ పొడవు ఎంత ఉన్నదో మరీ సాగదీయకుండా సమానంగా పట్టుకుని మార్క్ పెట్టుకోండి. తర్వాత ఒక పావించు ఖర్చుకి యాడ్ చేసుకోవాలి. పావించు ఖర్చుకి యాడ్ చేసుకున్నాక దీని టోటల్గా ఎంత వచ్చిందో ఒకసారి టేప్తో చూసేసుకుంటే మనకు క్లారిటీ వచ్చేస్తుంది. మొత్తం ఖర్చులు అన్ని ఖర్చులతో కలిపి 15 ఇంచులు వచ్చిందండి. 15 ఇంచులు బ్లౌజ్ పొడవు వచ్చింది. దీనికి నడుము ఎంత ఉన్నదో చూపిస్తాను చూడండి. నడుము లూజ్ వచ్చేసి 29 ఇంచెస్ అయితే ఉన్నది.
నడుము లూజు 29 ఇంచెస్ ఉన్నది. ఇదే 29 మామూలుగా మనం కుట్టి బ్లౌజులకైతే 34 సైజుకి వస్తుంది. ఇది బాడీది ఎంత వచ్చిందో ఒకసారి లూజు మీకే చూపిస్తాను చూడండి. ఇది 32 సైజు వచ్చిందండి. చూడండి, మీకు కొంచెం సాగింది అని అనుకున్నా సరే 32 సైజ్కే వచ్చింది ఇది బ్లౌజు. అంటే బ్లౌజు మనిషి బక్కగా ఉన్నది, నడుము వెడల్పుగా ఉన్నది. అందుకు ఈ బ్లౌజ్ కటింగ్ అన్నది మెయిన్గా చూపిస్తున్నాను మీకు. ఇది 4 భాగాలుగా చేసుకుంటే కనుక 32ని 8 ఇంచెస్ వస్తుంది. 4 భాగాలుగా చేసుకుంటే కనుక, నేను రాంగ్గా వేసాను ఏమనుకోకండి. 4 భాగాలుగా చేసుకుంటే కనుక 8 ఇంచెస్ వస్తుంది. అదే నడుముని 4 భాగాలుగా చేసుకుంటే కనుక 7.25 ఇంచులు అన్నది వస్తుంది 29కి. ఇది 7.25 ఇంచులు అన్నది 34, 35 సైజు బ్లౌజెస్కి అన్నది సరిపోతుంది. మనకి 8 32 సైజ్ బ్లౌజ్కి పైన ఎక్కడ ముడతలు రాకుండా సర్దాలి. అందుకనేసి మీకు ఈ బ్లౌజ్ కటింగ్ చూపిస్తున్నాను. ఇప్పుడు ఇదే బాడీ మెజర్మెంట్స్ తోటి చూపిస్తాను చూడండి. ఇప్పుడు నడుముది మార్కింగ్ అన్నది పెట్టేసుకుందాం. ఈ వీడియోలో కనుక డౌట్లు ఉంటే కనుక నాకు మెసేజ్ బాక్స్లో మెసేజ్ సెండ్ చేయండి. 7.25 ఇంచులు నడుము లూజుకి పెట్టేసుకుని 1 ఇంచు డాట్కి పెట్టుకోవాలి, 2 ఇంచెస్ ఖర్చుకు పెట్టుకోవాలి. కింద ఎంతవరకు వచ్చిందో మొత్తం టోటల్ లూజ్ అన్నది 10.5 వచ్చింది. అదే 10.5 పైన కూడా పెట్టేసుకోవాలి. పైన కూడా పెట్టేసుకుని బ్లౌజ్ పొడవు అన్నది 15 ఇంచులు కదా, అది కూడా మార్క్ పెట్టేసుకుని స్కేల్తో స్ట్రైట్గా మార్క్ పెట్టేసుకోవాలి. మార్క్ పెట్టేసుకున్నాక ముందర షోల్డర్ ఈ సైజ్కి 5.5 ఇంచులు అయితే షోల్డర్ సరిపోతుందండి. 5.25 అయితే మరీ దగ్గరకు వచ్చేసినట్టు ఉంటుంది. 5.5 అయితే వాళ్ళకి ఫ్రీగా కూడా ఉంటుంది. 5.5 ఇంచుకు ఫుల్ షోల్డర్ పెట్టుకోవాలి. మామూలు టోటల్ అన్ని ఖర్చులతో కలిపి మనం షోల్డర్ బ్లౌజ్ షోల్డర్ వచ్చేసి పావు తక్కువ 3 ఇంచులకి షోల్డర్ పెట్టుకుంటున్నాను.
నెక్ పట్టి ఖర్చు, మనం హ్యాండ్ జాయిన్ చేసే ఖర్చు ఇవన్నీ కలిపి పావుతక్కువ 3 ఇంచులు. యాక్చువల్గా నేను ఎక్కువ శాతం చెప్పేది ఏంటంటే షోల్డర్ 5.5 వచ్చింది కాబట్టి కింద ఆరం డౌన్ కూడా 5.5 పెడితే సరిపోతుంది అనుకుంటాను అని చెప్తాను. దీనికి మాత్రం 32 కదండి, మనకి పైన క్లాత్ తక్కువ రావాలి కాబట్టి 6 ఇంచులకి డౌన్ అన్నది పెట్టేసుకుంటున్నాను. ఇలా పెట్టుకోవడం వల్ల మనకి పైన క్లాత్ తగ్గుతుంది. కింద కూడా 5.5 ఇంచులకు మార్క్ పెట్టేసుకుని స్ట్రైట్గా బాక్స్ షేప్ అన్నది మార్క్ చేసేసుకోవాలి. మీరు ఒకటి గమనించారా, పైన షోల్డర్ 5.5 పెట్టాను, కింద కూడా చూడండి పైన 5.5 పెట్టాను, కింద కూడా 5.5 పెట్టాను. పావు ఇంచు కానీ అరించు కానీ ఎగస్ట్రాకి మార్క్ చేసుకుని ఆ షేప్ అయితే బాక్స్ షేప్ తీసుకోలేదు. కింద కూడా 5.5 ఇంచులకే తీసుకుని బాక్స్ షేప్ అన్నది మార్క్ చేసుకున్నాను. ఇది కూడా మనకి పైన క్లాత్ తక్కువ వస్తుంది, 8 ఇంచులకి వస్తుంది అన్నమాట. 1 ఇంచుకే పెట్టుకోవాలండి, 1.25 ఇంచుకి అలా పెట్టుకోకూడదు. ఇలా స్కేల్ తోటి, లేకపోతే మీకు ప్రాక్టీస్ ఉంటే కనుక నార్మల్గా కూడా ఇలా రౌండ్ షేప్ అన్నది ఇచ్చేసుకోవచ్చు. ఇలా ఇచ్చేసుకున్నాక నా టైలరింగ్ ప్రాసెస్లో చెప్తాను కదా, నడుము లూజుని బట్టి ఆరం లూజ్ అన్నది తీసుకుంటాను అనేసి 7.25 ఇంచులు వచ్చింది. ఒక పావు ఇంచు యాడ్ చేయమంటాను కదా. టోటల్ దీని ఆరం లూజ్ వచ్చేసి 7.5 ఇంచులు. 7.5 ఇంచులకి మనం పెట్టి 32 సైజుకి కరెక్ట్గా సరిపోవాలి. చూడండి, మీకు ఖర్చు కన్నది వదిలేసుకుంటున్నాను. ఆరం లూజ్ కొలుస్తున్నాను చూడండి, 7.5కి 7.5 కొలిచాను చూడండి. బాడీ లూజ్ కూడా కరెక్ట్గా వచ్చేసింది. నీకు మళ్ళీ ఒకసారి చూపిస్తాను చూడండి, కరెక్ట్గా వచ్చింది కదా 8 ఇంచులు. మళ్ళీ కావాలంటే ఒకసారి చూపిస్తాను. అది 8.5, ఒక్క గీత తేడా వచ్చింది అనుకున్నాను, కరెక్ట్గా వచ్చేస్తుంది చూడండి. ఇప్పుడు కరెక్ట్గా వచ్చేసింది కదా. ఇదే మనం షోల్డర్ 5.5 వచ్చింది, ఆరం లూజ్ కూడా 5.5 పెట్టుకుంటే బాగుంటుంది కదా అని అనుకుంటే కనుక ఇప్పుడు 5.5కి పెడతాను. 7.5 ఆరం లూజ్ కావాలి. ఇంకొక అరించు ఎదరకు వెళ్తుంది. ఎదరకు వెళ్ళినప్పుడు అక్కడ వరకు నేను ఫింగర్ పెట్టాను కదా, అక్కడ వరకు అన్నది 7.5కి కొలతకు వస్తుంది. ఇప్పుడు అదే బాడీ లూజ్ ఎంత వస్తుంది? 8.5 ఇంచుల కాడికి పెరిగిపోయింది. అంటే అరించు పెరిగిపోయినప్పుడు మనకు చంక దగ్గర ముడతల కింద అన్నది వచ్చేస్తుంది. అలా రాకుండా ఉండాలంటే ఇక్కడ అరించులు కానీ పావించులు కానీ పెంచుకోకూడదు. రౌండ్ షేప్కి కూడా 1 ఇంచే ఇచ్చుకోవాలి. ఇప్పుడైతే ఇది మెజర్మెంట్ అయితే అయిపోయిందండి. ఇది నెక్ డౌను దింపుకున్నాం, సారీ ఆరం డౌను అరించ్ ఎక్స్ట్రా దింపుకున్నాం కాబట్టి మనకి నెక్ వెడల్పు పెట్టినా కూడా నేను ఇది పావు తక్కువ 3 ఇంచులకి నెక్ వెడల్పుకి పెడుతున్నాను. అలా పెట్టినా కూడా షోల్డర్ జారదండి. నేను చాలా సంవత్సరాల నుంచి కుడుతున్నాను వీళ్ళకి, ఎప్పుడు కంప్లీట్ అన్నది రాలేదు. కింద నెక్కకి మార్క్ చేసుకోవడానికి కింద ఒక పావించు ఖర్చు, పైన ఒక పావించు ఖర్చు వదిలేసుకుని కింద కూడా పావు తక్కువ 3 ఇంచులకి మార్క్ చేసేసుకోవాలి. ఇది నేను నెక్ షేప్ అన్నది ఇచ్చుకుందాం అనేసి వాళ్ళు నెక్ డిజైన్ పెట్టమన్నారు, అందుకు చూపించట్లేదు. మీరు ఇలా రౌండ్ షేప్ అన్నది తీసేసుకోవచ్చు. ఇప్పుడు మీకు క్రాస్ ఎలాగా కొత్త వాళ్ళైనా కరెక్ట్గా క్రాస్ ఎలా పెట్టుకోవాలి అన్నది క్రాస్ కటింగ్ చూపిస్తున్నాను. ఇప్పుడు మీకు కోరాస్ ఉన్నాయి కదండి, అక్కడ త్రికోణంలో కనిపిస్తుంది మీకు. అక్కడ బ్యాక్ పార్ట్ క్రాస్ బాగా కనిపిస్తుంది కదా, అక్కడ బ్యాక్ పార్ట్ అలా క్రాస్గా అన్నది వేసుకోవాలి. ఇలా మార్కింగ్ అన్నది సారీ బ్యాక్ పార్ట్ అన్నది వేసేసుకుని, ఎప్పుడు చెప్తాను కదా బ్యాక్ పార్ట్ ఎలా ఉన్నదో సేమ్ అలానే మార్కింగ్ పెట్టేసుకోవాలి. పెట్టేసుకుని ఇప్పుడు ఫ్రంట్ నెక్ వీళ్ళది 6.5 ఇంచెస్ ఉంటుందండి. 6.5 ఇంచెస్కి పెట్టేసుకుని కింద కూడా పావు తక్కువ 3 ఇంచులకి మార్క్ పెట్టేసుకుని స్క్వేర్ షేప్ కింద ముందరైతే మార్క్ చేసేసుకోవాలండి. నెక్కలకైనా ఆరం రౌండ్ షేప్లు ఇవ్వడానికైనా అలా స్క్వేర్ కింద చేసుకుని పెట్టుకుంటే కనుక కరెక్ట్గా నీట్గా వస్తాయి. తర్వాత రౌండ్ షేపు లైట్గా ఇలా రౌండ్కి ఇచ్చుకుంటే కనుక మనకు లుక్ అన్నది బ్లౌజు చాలా బాగుంటుంది.
8 ఇంచెస్కి బాడీకి ఒక్క మార్క్ పెట్టేసుకోండి, మనకి కొలత ఖర్చుకి ఎక్కడికి వస్తుంది అన్నది తెలుస్తుంది. ఇలా పెట్టేసుకున్నాక ఇప్పుడు దీనికి 1 ఇంచే కదా ఇచ్చాం కదా మేడం, దీనికి కరువు తీసుకోవాలా ఆరాం లూజ్కి అంటే తీసుకోవాలి. ఒక 2 ఇంచెస్ వదిలేసుకుని షోల్డర్ పైనుంచి పావించు కరువు అన్నది తీసేసుకోవాలి. మీకు ఇలా కూడా రావట్లేదు అనుకుంటే కనుక సింపుల్ వేలో చెప్తాను చూడండి. ఇప్పుడు మీకు మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు ఇలా రౌండ్ షేప్ ఇచ్చేస్తున్నాను కదా కరువుది. ఇప్పుడు మనం పైన రౌండ్ షేప్ అన్నది ఇచ్చుకుంటాం కదా కరువుది, అలా ఇచ్చేసుకుని ఒక పావు ఇంచు కిందకన్నది దింపుకుని మళ్ళీ అదే రౌండ్ షేప్ అన్నది ఇచ్చుకుంటే మనం ఆరం కరువు అన్నది తీసుకోవడానికి ఈజీ ప్రాసెస్ అన్నమాట. చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్. ఇప్పుడు కింద ఉక్సులు పట్టీకి తాళ్ళు పట్టీకి పొడవు మార్కింగ్ చేసుకోవడానికి ఒక్క ఫోల్డ్ చేసుకోమంటాను కదా, అది షేప్ బెల్ట్ మనం అతికిది మార్క్ ఉంటుంది కదా, అక్కడికి కింద ఫోల్డ్ చేసుకున్న కాడికి మార్క్ చేసుకుంటే మొత్తం అన్ని ఖర్చులతోటి వచ్చేస్తుందండి. మనం డాట్ వేసేది షేప్ బెల్ట్ అతికి ఖర్చుకి అన్నిటిగా వస్తుంది. చూడండి, మామూలుగా పెట్టి చూస్తే మీకు అలా వస్తుంది. అలా కాకుండా ఇలా సింపుల్ వేలో మీకు ఒక్క ఫోల్డ్ చేసుకుంటే ఉక్సులు పట్టిది అన్ని మెజర్మెంట్స్ వచ్చేస్తాయి, ఖర్చుది డాట్ది కూడా. ఇప్పుడు కింద కూడా సేమ్ ఎలా ఉన్నదో అది బ్లౌజ్ ఎలా ఉన్నదో అలా పెట్టేసుకుని ఎక్స్ట్రా ఒక పావు ఇంచు ఖర్చుకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ పొడవు వచ్చేసి సాగదీయకుండా యాస్టీస్గా ఎలా ఉన్నదో అలా పెట్టుకుని పావించు ఖర్చుకి యాడ్ చేసుకోవాలి. ఖర్చుకి యాడ్ చేసేసుకుని ఈ డాట్లన్నీ కలుపుకుంటూ బ్లౌజు షేప్ అన్నది ఇచ్చేసుకోవాలి. ఇంతేనండి, ఎంతో సింపుల్గా ఎక్కువ ఇబ్బంది పెట్టే బ్లౌజు కొన్ని ఉంటాయి కదా, వాటిలో ఇదొకటి. అలా చేసేసుకోవాలి. దీనికి బాడీకి ఒక పావించు ఎక్స్ట్రా అన్నది తీసుకోవాలి. ఎందుకు ఎక్స్ట్రా తీసుకుంటామంటే మనం ఆరామ్ లూజ్ దగ్గర డాట్ వేసుకుంటాం కదా, ఆ డాట్ది వేసుకున్నప్పుడు మనకి ఎదరికి టైట్గా పట్టేయకుండా ఒక పావించు ఖర్చు ఎక్స్ట్రా యాడ్ చేసుకుని మనం కుట్టు అన్నది అక్కడ వరకు వేసుకుంటే కనుక ఫిట్టింగ్ చాలా బాగా వస్తుంది.
అప్పుడు మెజర్మెంట్ అయితే మొత్తం అయిపోయిందండి. మీకు చాలామంది ఫేస్ చేసే ప్రాబ్లమే, నడుము బాడీగా ఈక్వల్గా ఉన్నట్టుంటాయి కదా, అటువంటి వాటికి ఈ టెక్నిక్ యూస్ చేస్తే ఈ కటింగు చాలా బాగా ఫిట్ అవుతుంది. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.